హాయ్ ఆల్, అందరికీ నమస్తేనండి. టుడే మా సొరకాయల చెట్టు పందిరి మొత్తం చూపిస్తూ ఉన్నానండి. బాబోయ్ వద్దు అన్నా కాస్తూ ఉన్నాయండి ఈ సొరకాయలు. ఇక్కడే అరౌండ్ 5 ఉన్నాయండి. 1, 2, 3, 4 అండ్ అటు ఒకటి పక్కన 5 ఉన్నాయండి. అస్సలు ఎంత క్రాప్ అంటే ఈసారి ఇక్కడ వెనకాల 2, 6, 7, ఇంకొంచెం వెనక్కి వెళ్తే 8, 9, 10, ఓ ఈ 11, 12, ఈ కార్నర్లో ఒకటి ఉంది 13. ఈ సొరకాయ మాత్రం నేను సీడ్స్కి వదిలేశాను. 13, తర్వాత 14, 15, ఇంకా వస్తున్నాయండి 16, 17, 18, ఆ వెనక కార్నర్లో ఒకటి ఉన్నింది 19. ఇంకొకటి ఎక్కడో చూశానండి, 20 కౌంట్ చేసుకొని వచ్చాను అనమాట. ఓ ఇదిగోండి వీడియోలో కనిపిస్తుంది 20, మొత్తం 20 ఉన్నాయి. మీ ఎవరన్నా కావాలి అంటే వచ్చేసేయండి, వచ్చి మీరు తీసుకొని వెళ్ళండి కాయలు. అసలు చూసారా ఎంత బాగున్నాయో, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఒక్క కాయని చేయడానికి నేను 3 డేస్ చేస్తానండి. ఒకటేమో ఒక్క కాయ అంత పొడుగు అంత పెద్దగా ఉంటాయన్నమాట. ఒకటి కూర, ఒకటి పచ్చడి, ఒకటి సాంబార్లో వేసిన ఒక్క కాయని 3 రోజులు చేస్తాను. ఇప్పుడు ఈ 20 కాయలు వచ్చాయి, ఏం చేయాలో. కానీ మోస్ట్లీ నేను ఎక్కువ అంతా పనిచేస్తూ ఉంటానండి, ఫ్రెండ్స్కి అలా ఇచ్చేస్తూ ఉంటాను. ఇదైతే సీడ్స్కి అయితే ఉంచాను. ఈ కాయ చాలా బాగుంటుంది అనమాట. Thank you.